ప్రతి ఉద్యోగి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఇది రాజ్యాంగం అందరికీ కల్పించిన హక్కని, ఎన్నికల విధుల్లో పాల్గొనే ప్రతి ఒక్కరూ పోస్టల్ బ్యాలెట్ను వారికి కేటాయించిన తేదీల్లో కేటాయించిన ఫెసిలిటేషన్ సెంటర్లలో వినియోగించుకోవాలని కేఆర్ సూర్యనారాయణ ఉద్యోగులకు పిలుపునిచ్చారు. ఐక్యవేదిక ఆధ్వర్యంలో గ్రాండ్ ఆర్యా ఫంక్షన్ హాల్ ఏలూరు నందు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించిన ఆయన, ఉద్యోగులకు బకాయిలుగా ఉన్న ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపు, ఆర్టీసీ విలీన సమస్యల పరిష్కారం, సిపిఎస్ జీపీఎస్ రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేయడం, పెన్షనర్లకు ఎడిషన్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ చెల్లింపు తదితర అంశాలపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో ప్రతి ఉద్యోగికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయల పైన ప్రభుత్వం బకాయిలు ఉందని, ఈ బకాయిలు సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల పైన ఉన్నాయని, వీటిని ఎలా చెల్లిస్తారో ఎవరో చెల్లిస్తారో స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని వివరించారు. రాష్ట్రంలో మూడు రకాల పెన్షన్ విధానాలు ఉద్యోగులకు ఉన్నాయని, ఒకటి పాత పెన్షన్ విధానం, రెండు సిపిఎస్ విధానం, మూడు జీపీఎస్ విధానమని, వీటిలో సిపిఎస్ విధానానికి చట్టబద్ధత లేదని, ఇది కేవలం ప్రభుత్వ ఉత్తర్వుల్లో మాత్రమే అమలు చేస్తున్నారని, కొత్తగా తీసుకొచ్చిన జీపీఎస్కు చట్టబద్ధత కల్పించారు కానీ అమలుపై ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదని వివరించారు. ఈ సమావేశంలో రాష్ట్ర co chairman Karanam Harikrishna, secretary general Baji Pathan, vice చైర్మన్లు Kedareswararao, Ramesh Babu, organising secretary Maganti Srinivasarao, C P S నాయకులు కరిమి రాజేశ్వరరావు, ప్రసాద్, ఉమ్మడి ఏలూరు జిల్లా నుండి ఏపీజీఈఏ అప్పారావు, వాణిజ్య పన్నుల శాఖ నాయకులు శేషుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అదేంటో ఉన్నారు, మా మీటింగులు జరపకూడదు, మోడల్ కోడ్ ఉందని చాలామందికి అవగాహన లేదు. ఎన్నికల సంఘంతో సహా ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం ఈ దేశంలో ఉండేటువంటి సబార్డినేట్ కోర్ట్స్లో పనిచేసే ఉద్యోగుల యొక్క సర్వీస్ వ్యవహారాలు నియంత్రించేటువంటి విషయంలో త్వరితగతిన లిటిగేషన్లు పరిష్కారం చేయడం కోసంగా జ జస్టిస్ జగన్నాథ్ శెట్టి అనేటువంటి ఒక సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో కమిటీని వేసి ఆ కమిటీ ఇచ్చిన నివేదికని సుప్రీంకోర్టు ఆమోదించి దాని ఒక ఉత్తర్వుగా, ఒక జడ్జిమెంట్గా పాస్ చేసింది. దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని అమలు చేయాలని చెప్పి. ఈ రోజు కూడా దశాబ్దం అవుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలుకు నోచుకోకుండా ఇప్పటికీ హైకోర్టుకి ప్రభుత్వానికి ఆర్థిక శాఖ మధ్య కరస్పాండెన్స్లో నలిగిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వంతో రకరకాల వివిధ శ్రేణి లెవెల్స్లో, డిఫరెంట్ లెవెల్స్లో పరిష్కార వేదికలు చర్చల కోసం, కన్సల్టేషన్ కోసం ఏర్పరిచారు. అధికారికంగా civil service joint staff council అని, జిల్లా స్థాయి joint staff council, department joint staff council, రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్, ఆ పైన మంత్రివర్గ ఉపసంఘం, ఆ పైన సెక్రటరీస్ కమిటీ, ఇక ఆ పైన అవకాశం ఉంటే ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చలని. యావత్తు లక్షలాది మంది రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పక్షాన, ఐక్యవేదిక పక్షాన స్పష్టంగా మనవి చేస్తూ ఉన్నాం. ఇది మాకు హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు ప్రభువులు వారి దయ కాదు, రాజుగారి భిక్ష కాదు. మా హక్కులు మేము సాధించుకుంటాము. ఆ సాధించుకునే దిశగా మా మా అందరినీ కూడా ఐక్యం చేసుకుని ఒక ఐక్య వేదికను ఏర్పాటు చేసుకునే దిశగా మా ప్రయత్నాలు మరింత ముమ్మరం చేస్తాము. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా వీటిని సాధించుకుంటామని మనవి చేస్తూ చివరిగా ఈ ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు అందరికీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా, ఎన్నికల విధులకి హాజరు కావడం మన బాధ్యత, మనకి మనం నిర్వర్తించవలసినటువంటి రాజ్యాంగబద్ధమైన బాధ్యత. అలాగే మన ఓటు హక్కును వినియోగించుకోవటం అదే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. సో మీ బాధ్యత నిర్వర్తించండి సమర్థవంతంగా, నిష్ప ఎటువంటి ఒత్తిడికి లోను అవ్వకుండా మీరు political neutrality, absolute political neutrality maintain చేస్తూ మీ విధులు మీరు బాధ్యతగా నిర్వర్తించండి. పోలీసు చట్టము ప్రకారము అసెంబ్లీస్ సమూహాలను నియంత్రించడానికి ఉన్నటువంటి అధికారం పోలీస్ యాక్ట్ సెక్షన్ థర్టీలో ఉన్నది. రోడ్ల మీద బహిరంగ ప్రదేశాల్లో మేము ఊరేగింపులో, ప్రదర్శనలో, నిరసనలో చేస్తామంటే దాన్ని కూడా నియంత్రించడానికి నిషేధించే అధికారం పోలీసులకు కూడా లేదు. అంటే ఈ రూట్లో వెళ్ళొద్దండి, మీరు ఈ రూట్లో వెళ్ళండి, రూట్ మ్యాప్ ఇవ్వడానికే తప్ప మీరు అసలు పొజిషన్ చేయడానికి వీలేదు అనే అధికారం పోలీస్ చట్టం ప్రకారం పోలీసు వారికి కూడా లేదు. కాబట్టి ఆ పెన్షన్ వాళ్ళు ముప్పై ఏళ్ళు చేసిన సాక్రిఫైస్ సర్వీస్కి కారణంగా ఇస్తున్నటువంటి పెన్షన్ కాబట్టి గౌరవప్రదంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు బతికే దిశగా ఈ వ్యవస్థను మార్చే వరకు మా ప్రయత్నం కొనసాగిస్తాం.